చిన్న తిరుపతిగా పేరొందిన తెనాలి వైకుంఠపురంలో కార్తీక మాసం రెండో ఆదివారం సామూహిక సత్యదేవ వ్రతాలు కొనసాగాయి. అధికారుల పర్యవేక్షణలో 170 మంది దంపతులు వ్రతాన్ని ఆచరించారు. పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని స్థానిక శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వైకుంఠపురంలో శ్రీ రమా సహిత సత్యదేవ వ్రత మహోత్సవాల్ని ఆదివారం భక్తిపూర్వకంగా జరిపారు. కార్తీక మాసంలో వరుసగా ప్రతి ఆదివారం వ్రత మహోత్సవాలు ఏటా నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీగా తెలిసిందే. ఇందులో భాగంగా రెండో ఆదివారం ఉదయం నుండి జరిగిన వ్రతాల్లో 170 మంది దంపతులు పాల్గొన్నారు. ఆలయ కార్యనిర్వహణాధికారి V Anupama, trust board chairman Kumbham Saibabu నేతృత్వంలో దేవస్థానంలో ప్రత్యేక పూజలు ఏర్పాట్లు చేశారు. ఆలయ అర్చకులు భక్తులతో వ్రతాన్ని శాస్త్రోక్తంగా జరిపించారు. స్వామివారికి ఉదయం నుండి విశేషంగా అభిషేకాలు నిర్వహించారు. కార్తీక మాసం హరిహరాదులకు ఎంతో ప్రీతిపాత్రమైందని, ఈ మాసంలో శ్రీ సత్యనారాయణ వ్రతాలు జరిపించుకోవడం ఎంతో శుభప్రదమని ఈవో వి అనుపమ తెలిపారు. వ్రతంలో పాల్గొన్న భక్తులకు పూజ సామగ్రిని సమకూర్చారు. అన్నప్రసాద వితరణ చేసినట్లు ఆలయ ప్రధాన అర్చకులు రత్నాకరం సత్యనారాయణ గౌతమ్ వెల్లడించారు.
పాద్యం సమర్పయామి. మహావిష్ణవే నమః. ఓం చంద్రాయ నమః. ఓం శనేశ్వరాయ నమః. నమః. ఓం
ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం వైకుంఠపురం. ఈరోజు కార్తీక మాసం రెండో ఆదివారం సందర్భంగా 170 మంది కార్తీక మాసం వ్రతాల్లో పాల్గొని ఉన్నారు. ఇవి భక్తులకు వ్రతాలకు సంబంధించి కానీ భక్తులకు సంబంధించి అన్ని ఏర్పాట్లను ఏర్పాటు చేయడం జరిగింది. పాల్గొన్న భక్తులకి అన్నదానం కానీ ప్రసాదాలు, పూజా సామాగ్రి అందించడం జరిగిందండి. ఇంకా మిగిలిన 2 వారాలు కార్తీక ఆదివారాలు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలకి భక్తులు ఎవరైనా పాల్గొనదలుచుకొని స్వామివారి కృపకు పాత్రలు అవ్వాల్సిందిగా కోరుతున్నాను.
తెనాలి వైకుంఠపురం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో భక్తుల సౌలభ్యం కోసం కేవలం 1000 రూపాయలు మాత్రమే తీసుకొని కార్తీక మాసంలో ప్రతి ఆదివారం కూడా వ్రతాలు చేయించటం, పూజా సామగ్రి అంతా కూడా దేవస్థానం వారు ఇవ్వటం జరుగుతుంది. తదనంతరం అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. ఈ సంవత్సరం 4 ఆదివారాల్లో ఈ కార్తీక మాస సందర్భంగా సత్యనారాయణ స్వామివారి వ్రతాలు నిర్వహించడం జరుగుతుంది. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని స్వామి అమ్మవార్లను దర్శించి తరించవలసిందిగా మనవి చేస్తున్నాం. మా దేవస్థానం.